హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు 16వ భాగం. బేబీ ఉమా టీచర్తో కలిసి బోనులో నిలబడి ఉంది. అమాయకమైన ఆ ముఖం అక్కడ కూర్చున్న అందరినీ ఆశ్చర్యంగా పరికించసాగింది. దూరంగా కూర్చున్న వారిలో మొదటి వరుసలో రవి కనిపించగానే ఉమా ముఖం వికసించింది. ఇక్కడ మా డాడీ కూడా ఉన్నాడు, ఇంకా నాకెందుకు భయం అన్నట్టు టీవీగా నిలబడింది. అడ్వకేటు బోను దగ్గరికి వచ్చి టీచర్ని క్రాస్ ఎగ్జామినేషన్ ప్రారంభించాడు. టీచర్, ఈ బేబీ మీ కాన్వెంటులో చదువుతోందా? అవును. ఈ అమ్మాయికి తల్లిదండ్రులు ఎవరో తెలుసా మీకు? తెలియదు. రవి గారు చేర్పించారు. ఆయనే గార్డియన్గా సంతకం చేశారు. అలాగా. ఈ అమ్మాయికి నెల నెల అయ్యే ఖర్చు ఆయనే పంపిస్తున్నారు. పంపిస్తున్నారు అంటున్నారు. స్వయంగా వచ్చి ఇవ్వటం లేదా? మనీ ఆర్డర్ చేస్తారు. లాయర్ గారు బేబీని పలకరించారు. బేబీ, నీ పేరేమిటమ్మా? ఉమా అండి. అలాగా. నువ్వు వేసుకున్న ఈ గౌను ఎంత బాగుంది, ఎవరు కొనిపెట్టారు ఇది? మా డాడీ కొనిపెట్టారు. గుడ్. మీ డాడీ ఎవరో చెప్పగలవా? అరుగో అక్కడ కూర్చోలేదు, తెల్లటి బట్టలు వేసుకుని. ఆయనే. Good morning daddy. Uma గొంతెత్తి తండ్రిని పలకరించింది. గుడ్ మార్నింగ్ ఉమా అన్నాడు Ravi. That's all your honour అన్నారు లాయర్ గారు జడ్జి గారి వైపు చూస్తూ. కోర్టు ముగిసింది. జనంతో పాటు లేచి రవి యువతలికి వచ్చాడు. ఉమా అతని దగ్గరకు పరిగెత్తుకు వచ్చింది. డాడీ. రవి ఉమను ఎత్తుకుని ముద్దు పెట్టుకుని దించాడు. దూరంగా నిలబడ్డ జ్యోతి ఇది చూసి కృంగిపోయినట్టు అవటం అతను గమనించలేదు. స్కూలుకు వెళ్ళు ఉమా, నేను సాయంత్రం వస్తాను అన్నాడు రవి. నాకు బొమ్మలు తెచ్చిపెట్టడం మర్చిపోవుగా? వాగ్దానం చేశాడు. టీచర్తో కలిసి ఉమా వెళ్ళిపోయింది. రవి పరధ్యాసగా ఒక క్షణం అక్కడే నిలబడ్డాడు. ఇంతలో అతని పక్క నుంచి తల వంచుకుని జ్యోతి పరుగులాంటి నడకతో గబగబా వెళ్ళిపోతూ కనిపించింది. రవి ఉలిక్కిపడ్డాడు. జ్యోతి వెన్నంటే వచ్చాడు. జ్యోతి అడుగుల వేగం హెచ్చించింది. కన్నీరు ఆపుకోవడానికి పెదవి కొరుకుతూ విశ్వప్రయత్నం చేస్తుంది. జ్యోతి, నువ్వు కోర్టుకు వచ్చావా? ఎప్పుడు? నేను చూడనే లేదు అతను ఆదుర్దాగా అడిగాడు. మీరిప్పుడు నన్ను చూడగలిగిన స్థితిలో లేరని నాకు తెలుసు. నువ్వు ఇక్కడికి ఎందుకొచ్చావు జ్యోతి? బాధగా అడిగాడు రవి. ఎందుకా? మీ ప్రయోజకత్వం ఏమిటో చెవులారా విని కళ్ళారా చూసి సంతోషిద్దామని. డ్రైవర్ కారు లాక్ చేసి టీ తాగడానికి వెళ్ళటంతో జ్యోతి తప్పనిసరిగా అక్కడ నిలబడాల్సి వచ్చింది. నువ్వు విన్నదంతా నిజమేనని నమ్ముతున్నావా? అడగలేక అడిగాడతను. అబ్బే లేదు, ఒట్టి అబద్ధం అనుకుంటున్నాను. స్వయంగా ఆవిడ కట్టుకున్న భర్త వచ్చి తన భార్యకు మీకు సంబంధం ఉందని ఒప్పుకున్న తర్వాత కూడా నన్నెందుకు ఇంకా మభ్యపెట్టాలని చూస్తున్నారు మీరు? మీ కన్నబిడ్డ కాకపోతే ఆ పసిబిడ్డ అంత ప్రేమగా చనువుగా డాడీ అని పిలుస్తుందా? మీరు అంత ఆత్మీయంగా పలుకుతారా? జ్యోతి ప్లీజ్, నేను రాసిన ఉత్తరం చూసి ఉంటే అర్థం చేసుకుని ఉంటావనుకున్నాను. ఎంతో ఆశతో వచ్చాను. చాలించండి మీ అమాయకత్వం. పాపం, నటనతో నన్ను మోసం చేద్దామనుకున్నారు. మీరు ఫ్యాక్టరీ వంకతో పెళ్లి ఎందుకు వాయిదా వేశారో నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ గడువులో మీ గతం నాశనం చేసుకుందామనుకున్నారు. కానీ సాధ్యం కాలేదు. మీ దురదృష్టమో నా అదృష్టమో అది బయటపడింది. చిచి, మీలాంటి మగవాడు కలలో కూడా ఏ ఆడపిల్ల జీవితంలోకి రాకూడదు. జ్యోతి, నువ్వు చాలా ఆవేశంలో ఉన్నావు. ఇప్పుడు నేనేం చెప్పినా మీకు అర్థం కాదు. సరే, నా ఆవేశం తగ్గించుకుంటాను. వాళ్ళందరూ చెప్పిన మాటలు అబద్ధమని నమ్ముతాను. కానీ ఇదంతా అబద్ధమని, ఆ రోజీకి మీకు ఎలాంటి సంబంధమూ లేదని, ఆ పాప మీకు పుట్టలేదని ఆమెను వచ్చి కోర్టులో నలుగురి ఎదుట భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పమనండి. జ్యోతి అతను అప్రతిభుడైనట్టు చూశాడు. ఏం సంభవమా? కాదా? కాదు. సరోజ గతంలో నాకు సంబంధం లేకపోయినా భవిష్యత్తులో ఉంది. ఇదంతా బయటికి వచ్చి అల్లరి అయితే సరోజ బ్రతకదు. జ్యోతి అతన్ని నిరసనగా చూసింది. ఆ కళ్ళు దెబ్బతిన్న తాచులా ఉన్నాయి. పాపం, ఎంత బాధ. నేను చెప్పిన దానికి మీరు ఒప్పుకోరని నాకు ముందే తెలుసు. సరే, మీ సరోజని బ్రతికించుకోండి. జ్యోతి అంటుండగానే ఇంతలో డ్రైవర్ రానే వచ్చాడు. జ్యోతి విసురుగా తలుపు తెరిచి లోపల కూర్చుంది. తలుపు మీద చెయ్యి వేసి గట్టిగా ఆపాడు రవి. అతని చూపులు అర్థిస్తున్నట్టుగా ఉన్నాయి. జ్యోతి, ప్లీజ్, ఇప్పటికే ఈ నిందలతో నిష్ఠూరాలతో నా మనసు తూట్లు పడిపోయింది. నన్ను నువ్వు కూడా బాధ పెట్టకు అన్నాడు. మీరు బాధపడితే ఆదరించి ఓదార్చేటందుకు ఆవిడ ఉందిగా, వెళ్ళండి. మనశ్శాంతి కావలసినంత దొరుకుతుంది. జ్యోతి రవి చేతిలో నుంచి డోర్ లాగి గట్టిగా శబ్దం అయ్యేలా వేసి పోనీ డ్రైవర్ అంది. కారు స్టార్ట్ అయి వెళ్ళిపోయింది. రవి మ్రాన్పడిపోయినట్టు నిలబడిపోయాడు. ప్రసాద్ క్లినిక్లో సరోజ రోగులకి మందు తాగిస్తుంది. ఇంతలో రవి అక్కడికి వచ్చాడు. సరోజ అని పిలిచాడు. అతని ముఖం చాలా అలసటగా వేదనామయంగా ఉంది. సరోజ అతన్ని చూడగానే అయిష్టంగా ముఖం తిప్పుకుంది. జవాబు చెప్పలేదు. అతని పిలుపే విననట్టుగా తన పని తాను చూసుకోసాగింది. సరోజ, నిన్నే, ఒక క్షణం ఇలా వస్తావా? నీతో మాట్లాడాలి. రవి రెండోసారి పిలిచాడు. సరోజ చేతిలో ఉన్న మందులు పక్కన టేబుల్ మీద పెట్టి అతని దగ్గరకు వచ్చింది. ముఖం సీరియస్గా ఉంది. సరోజ, అతనేదో చెప్పబోయాడు. మీకు నాకు మధ్య మాటలేమీ లేవు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళండి. ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు. సరోజ నిశ్చలంగా ఖచ్చితంగా చెబుతున్న ఈ మాటలు వినగానే రవి దిమ్మెరపోయినట్టు చూశాడు. క్షణంసేపు నోటమాట రాని వాడలా నిలబడిపోయాడు. నీకు నమస్కారం. మీరు నిజంగా నా మేలు కోరేవారే అయితే ఇంకెన్నడూ నాకు కనిపించకండి. వెళ్ళిపోండి. సరోజ, ఈ మాటలంటుంది నువ్వేనా? అతను దిగ్భ్రాంతిగా చూశాడు. అవును, నేనే. ఈ మాటలు నేను ఎప్పుడో చెప్పాల్సింది. ఎందుకని? ఇప్పుడేమైంది?
ఏమైందా? అర్థం లేని మంచితనంతో నన్ను వేధిస్తున్నారు. నలుగురిలో నన్ను తలెత్తుకోనివ్వకుండా చేస్తున్నారు రవి. నేను జీవితంలో ఎన్నో దెబ్బలు తిన్నాను. ఇక్కడ ఈ వృత్తిలో కాస్త ప్రశాంతంగా ఉంటున్నాను. ఈ ప్రశాంతత నాకు దక్కనివ్వమని, నా జోలికి రావద్దని, నా గురించి పట్టించుకోవద్దని మిమ్మల్ని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. దయుంచి నా మాట మీద గౌరవం ఉంటే మీరు ఇక ఈ ఛాయలకి కూడా రావద్దు. ఉమ్మ సంగతి కూడా మీరు పట్టించుకోవద్దు. మమ్మల్ని మా దారిన వదిలేయండి అంటూ రెండు చేతులు జోడించింది. నీకంత బాధ వద్దు సరోజ, వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోవటమే నీకు మనశ్శాంతి అయితే అలాగే వెళ్ళిపోతాను. రవి చివ్వున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. సరోజ మందులు తీసుకునే గదిలోకి వెళ్ళింది. మనసును తూట్లు పొడుస్తున్న ఆ బాధని ఇక భరించలేనట్టుగా వెక్కి వెక్కి ఏడుస్తూ నోటికి చెయ్యి అడ్డుపెట్టుకుని ఏడుపు నిగ్రహించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేయసాగింది. రోగులను పరీక్ష చేస్తూ ఈ మాటలు విన్న ప్రసాద్ సరోజ వెనకే లోపలికి వచ్చాడు. అతన్ని చూడగానే సరోజ చప్పున కళ్ళు తుడుచుకుని అల్మరా వైపు తిరిగి అక్కడ మందులు సర్దసాగింది. సరోజ, ఏమిటి, నీకేమైనా మతిపోయిందా? రవితో ఎందుకలా మాట్లాడావు అన్నాడు. సరోజ సమాధానం చెప్పలేకపోయింది. అతను ఎంత బాధతో తిరిగి వెళ్ళాడో తెలుసా? నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదు మందలింపుగా చూశాడు. మీకేం తెలియదు డాక్టర్, ఏడుపు దిగమింగుతూ అంది. ఏం తెలిసినా తెలియకపోయినా రవి నీ క్షేమం కోరే వ్యక్తి అని మాత్రం నాకు బాగా తెలుసు. అందుకే నేను కూడా అతని క్షేమం కోరే ఇక్కడికి రావద్దన్నాను. నా మూలంగా అతని జీవితంలో చిచ్చు రేగింది. సొంత తమ్ముడు కోర్టుకి లాగాడు. పరువు మర్యాద రచ్చకెక్కాయి. ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న అమ్మాయి మనసు విరిగి దూరమయ్యింది. ఇదంతా చూస్తూ నాకేం పట్టనట్టు ఊరుకోమంటారా? నా వల్ల కావటం లేదు డాక్టర్, నా వల్ల కావటం లేదు. అందుకే అతన్ని దూరంగా ఉండమని హెచ్చరించాను. ఇది నేను చేసిన తప్పంటారా డాక్టర్? మీరు చెప్పండి. లేదు సరోజ, లేదు. నిజం ఎప్పటికైనా బయటికి రాకమానదు. నీ మంచితనం ఒకనాటికైనా వాళ్ళకి తప్పకుండా అర్థమవుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు. Take it easy అతను అనునయంగా అంటూ ధైర్యం చెప్పాడు. రవి ఇంట్లో ముందు గదిలో రవి, లాయర్ గారైన రామ్మూర్తి కూర్చుని ఉన్నారు. వాళ్ళిద్దరి ముఖాలు చూస్తే చాలాసేపటి నుండి అక్కడ కూర్చుని దేనికోసమో తర్క వితర్కాలు జరుపుతున్నట్టుగా ఉంది. లాయర్ గారు చాలా చిరాకుగా ఉన్నారు. ఆయన చివరికి విసిగిపోయినట్టుగా సోఫాల నుంచి లేస్తూ, నేను చెప్పవలసిందంతా మీకు చెప్పాను. ఆ తర్వాత ఇక మీ ఇష్టం. ఆ అమ్మాయి కోర్టుకు వచ్చి శేషగిరి అసలు స్వరూపం బయట పెట్టకపోతే మనం ఈ కేసు ఓడిపోవటం ఖాయం. మనకున్న ఒకే ఒక బలమైన సాక్ష్యం సరోజ. ఆమెను మీరు కోర్టుకి రానివ్వను అంటే ఇక ఎవ్వరూ చేయగలిగిందేమీ లేదు. ఆఖరిసారిగా మీ క్షేమం కోరేవాడిగా మళ్ళీ చెబుతున్నాను, ఇంకొకసారి ఆలోచించుకోండి. ఆ అమ్మాయి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పేలా చూడండి. రవి తల అడ్డంగా ఊపాడు. అది అసంభవం భానుమూర్తి గారు. సరోజని కోర్టుకి పిలిపించే కంటే ఈ దావా ఓడిపోవడానికే నేను సిద్ధంగా ఉన్నానని ఇందాకే చెప్పాను. ఇందులో ఆలోచించాల్సిందేమీ లేదు.
ఆ మాటకి ఇక తిరుగులేదు. అయితే చేతులారా అంత ఆస్తిని వదులుకుంటారా? రవి ముఖం మ్లానమైంది. దురదృష్టం ఎదురైనప్పుడు మనం చేయగలిగిందేమీ లేదు. ఏమిటండి ఇది? సరోజ తోబుట్టువు లాంటిది అన్నారు. ఆమెకు మీకు ఎలాంటి అక్రమ సంబంధం లేదని మీరే అంటున్నారు. అలాంటప్పుడు ఆమె కోర్టుకు వస్తే ఏమవుతుంది? ఆ అమ్మాయి జీవితంలో ఎన్నో ఎదురుదెబ్బలు తింది. ఆ పాత గాయాలన్నీ రేపి చిత్రహింస చేయటం నాకిష్టం లేదు. అందుకని బంగారం లాంటి మీ భవిష్యత్తు బూడిద చేసుకుంటానంటారా? నాకు ఇది ఏమాత్రం నచ్చలేదు. రవి మౌనంగా ఉండిపోయాడు. సరే, ఇంకా ఈ కేసు మీద మీరేం ఆశ పెట్టుకోకండి. మనం ఓడిపోయినట్టే. ఇంతవరకు నేను చేపట్టిన ఏ కేసు ఓడిపోలేదు. ఇందులో ఇంత కుంభకోణం ఉందని తెలిస్తే అసలు ఒప్పుకునేవాడినే కాదు. వస్తాను. ఆయన చిరచిరా వెళ్ళిపోయాడు. రవి దీర్ఘంగా నిట్టూర్చాడు. హఠాత్తుగా అతని జీవితం అంతా సమస్యలమయం అయిపోయింది. సరోజ ఉనికి ఎంత రహస్యంగా ఉంచాలని అనుకున్నాడో చిదంబరం పుణ్యమా అని అంత రచ్చకెక్కిపోయింది. అతని శరీరంలో అణువణువు కూడదీసుకొని ఈ పెనుగాలిని ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సరోజ వచ్చి సాక్ష్యం చెప్పకపోతే కేసు ఓడిపోవటం ఖాయమన్న సంగతి అతను మొదటే ఊహించాడు. అక్షరాలా అదే జరిగింది. లాయర్ గారు వెళ్ళపోగానే అతను లేచి లోపలి గదిలోకి వచ్చాడు. అతనిలో నవనాడులు కృంగిపోతున్నట్టుగా ఉంది. ఒక్క నిమిషం టేబుల్ దగ్గర చేతుల్లో తలదించుకుని నిస్సహాయంగా కూర్చున్నాడు. ఎవరేమనుకున్నా ఏమన్నా అతనికి కించిత్ కూడా బాధ లేదు. కానీ జ్యోతి తృణీకారం అతను భరించలేకుండా ఉన్నాడు. జ్యోతి మాటలు అతని హృదయాన్ని తుట్లు తుట్లుగా పొడుస్తున్నాయి. అవి గుర్తుకు వస్తే భరించటం అతని వశం కావటం లేదు. మనోరమ బార్లో రాత్రి 10 గంటలు సూచిస్తూ గడియారం గంటలు కొట్టింది. రవి టేబుల్ దగ్గర కూర్చొని సీసాలోంచి గ్లాసులో వంపుకుంటున్నాడు. మనసును ముక్కలు చేసిన ఈ రంపపు కోతని భరించడానికి ఇక అతనికి శక్తి లేదనిపిస్తుంది. ఈ వేదన మింగాలంటే మత్తులోకి జారిపోవటం ఒక్కటే మార్గం. రవి 2 గ్లాసులు ఖాళీ చేశాడు. అతనికి ఇప్పుడు కాస్త హాయిగా ఉంది. కాస్త శక్తి వచ్చినట్లుగా ఉంది. అతన్ని దహిస్తున్న దావానలం కొద్దిగా చల్లారినట్టుగా ఉంది. రవి లేచి బిల్ చెల్లించి బయటికి వచ్చాడు. అతను కారులో కూర్చోబోతుంటే బేరర్ బాటిల్ తీసుకుని పరిగెత్తుకు వచ్చాడు. సార్, ఇది కొని అక్కడ మర్చిపోయారు అంటూ అందించాడు. రవి తీసుకుని సీటులో పక్కన పెట్టాడు. కారు ఇంటి ముందుకు వచ్చి ఆగింది. రవి కారు గ్యారేజ్లో పెట్టి తాళం వేసి లోపలికి వచ్చాడు. ఒంటరిగా శూన్యంగా బావురుమంటున్నట్టున్న ఆ ఇల్లు చూస్తే అతనికి పిచ్చెక్కినంత పనైంది. కాస్తగా కూడుకుంటున్న మనశ్శాంతి మళ్ళీ రూపు లేకుండా మాయమైనట్లు అయింది. మళ్ళీ అర్థం కాని ఒంటరితనం, గుండెలు పిండే బాధ, ఎవరికీ ఏమీ చెప్పుకోలేని అశక్తత అతన్ని కృంగదీయసాగాయి. ఈ బాధ కూడా తప్పించుకోవాలంటే ఒక్కటే మార్గం. హాయిగా సర్వం అర్పిస్తూ సుఖం ఇస్తూ సేదదీర్చే నిద్ర కొన్ని వారాల నుండి అతనికి కంటి మీద కరువైంది. తన దగ్గర లాక్కోవాలని వెర్రి ప్రయత్నం చేస్తున్న మనిషిలా అతను లోపలికి వెళ్ళి గ్లాస్ తెచ్చుకున్నాడు. కూర్చుని సీసా తెరిచి గ్లాసులోకి వంపుకొని ఒక్కొక్క గుక్కే త్రాగసాగాడు. అతని మనసుని అదిమిపెడుతున్న భారం కాస్త తగ్గి తేలిక అయిపోయినట్టయింది. మరో గ్లాసు నింపుకున్నాడు అతను. ఇంతలో గదిలోకి ఎవరో వచ్చినట్టయింది. అతను తిరిగి చూశాడు. గదిలో సరోజ నిలబడి ఉంది. సరోజ, నువ్వా? అతను తికమకపడ్డాడు. సరోజ మౌనంగా అతని ముఖాన్నే రెప్పవాల్చకుండా చూస్తుంది. నిద్రలేమితో అశాంతికి ఆలయంగా ఉన్న అతని కళ్ళ క్రింద నల్లటి చారలు కనిపిస్తున్నాయి. దిగమింగుతున్న దావానలం అతన్ని దహించి వేస్తున్నట్టుగా, ఆ వేడికి వడలి వాడిపోయినట్టుగా అతని ముఖం కమిలిపోయింది. రవి కుర్చీలో నుంచి లేవబోయి మళ్ళీ కూర్చున్నాడు. ఏమిటిలా వచ్చావు అన్నాడు. సరోజ మాట్లాడలేదు. నిన్నే, నన్ను రావద్దని ఆంక్ష విధించి నువ్వెందుకు వచ్చావు? రెట్టించినట్టుగా అడిగాడు. నువ్వెంత దిగజారిపోయావో కళ్ళారా చూసి సంతోషిద్దామని. సరోజ కంఠం ఆగ్రహంతో పాటు అభిమానం, బాధ కూడా తొణికిసలాడుతున్నాయి. శక్తి కూడదీసుకున్నట్టుగా అంది. నిన్ను ఇట్లా చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది రవి. ఈరోజు నా జన్మ తరించినట్లుగా ఉంది. ఏమిటా మాటలు? ఇప్పుడు నాకేమైంది? అలసటగా ఉంటే కాస్త తాగుతున్నాను అంతే. ఇది నాకేం వ్యసనం కాలేదు. నేనేం తాగుబోతుని అవలేదు. ఆ రెండూ అవటానికి అట్టే రోజులు పట్టవేమో. పోనీ అందరినీ పోగొట్టుకున్న వాడిని నేనేమైపోతేనేం? దానికి ఇది పరిష్కారమా? కాదు, ఉపశాంతి. రవి గ్లాస్ ఖాళీ చేసి టీపాయ్ మీద పెట్టాడు. సరోజ అతని దగ్గరగా వచ్చింది. చేయి చాచి అతను టేబుల్ మీద పెట్టిన గ్లాస్ అందుకుంటూ అయితే నాకు కూడా పోయి అంది. సరోజ, అవును రవి, ఒక రోజున ఈ ఒంటరితనం అనే భూతం నన్ను పీక్కు తింటుంటే దాని కోరల నుండి నువ్వు రక్షించావు. నీ బలిష్టమైన చెయ్యి ఆసరాగా వచ్చి నన్ను తప్పించింది. అందుకు శాస్తిగా భగవంతుడు కసితో నిన్ను ఈ నరకంలోకి నెట్టాడు. నిన్ను ఇందులో నుంచి లేవదీయగలిగిన శక్తి నాకు లేదు. అందుకే నన్ను కూడా మళ్ళీ ఆ నరకంలోకి రానివ్వమంటున్నాను. సరోజ, ఇప్పుడు నాకేమైంది? నేను. అతను లేచి సరోజ చేతిలో గ్లాసు లాక్కున్నాడు. ఏం కాలేదు. సరోజ కళ్ళల్లో చివ్వున నీళ్లు ఉబికాయి. ముఖంలో ఆవేశం పొంగింది. రవి, నేను ఆనాడే నీకు చెప్పలేదు, ఈ సంఘానికి కళ్ళు చెవులు ఉండవని? నాలాంటి కాలుజారిన ఆడపిల్లకి ఆశ్రయమిస్తే అయిన వాళ్ళు కూడా శత్రువులు అయిపోతారని చెప్పలేదు? నేను చెప్పాను, గట్టిగా హెచ్చరించాను. కానీ నువ్వు నా మాట వినలేదు. ఈ ప్రపంచం మరీ అంత గుడ్డిది కాదన్నావు. ఈ లోకంలో ఇంకా మంచి ఉందన్నావు. పర్వాలేదన్నావు. ఎక్కడుంది మంచి? నీ అండ ఉంటే నా జీవితం చక్కబడుతుందని నా స్వార్థమే చూసుకున్నాను. కానీ నిన్నిలా సర్వనాశనం చేస్తానని అనుకోలేదు. అనుకుని ఉంటే నీకు ఇలాంటి కష్టాలు వస్తాయని ఏ కాస్తైనా తెలిసి ఉంటే నేను జాగ్రత్త పడేదాన్ని, దూరంగా ఉండేదాన్ని. అబ్బా సరోజ, నువ్వు కాస్తని గంపంతలా ఊహించుకుంటున్నావు. లేదు లేదు, ఇన్నాళ్ళు కళ్ళుండి కూడా చూడలేని దానిలా అయ్యాను. నా జీవితం ఎగుడు దిగుడు దాటి ఒక ఒడ్డుకి వచ్చిందని భ్రమపడుతున్నాను. నాకు కలిగిన శాంతి శాశ్వతం అని మురిసిపోతున్నాను. నాకు తెలుసు రవి, ఈ ప్రపంచంలో కాలు జారిన ఆడది మళ్ళీ కాలు కూడదీసుకోవడం చాలా కష్టమని నాకు తెలుసు. ఆ వ్యక్తి బుద్ధి తెచ్చుకుని సరిగ్గా నడవాలని చూసినా ఈ సంఘం ఒప్పుకోదు. అడుగడుక్కి హేళనతో వెక్కిరింతలతో వెన్నుపోటు పొడవడానికి చూస్తూనే ఉంటుంది. తెగిన గాలిపటంలో అయిన నా బ్రతుకుని ముళ్ళకంపకి చిక్కుకొని చిరిగిపోకుండా దానికి ఒక బలమైన ఆధారం కల్పించావు. కటిక చీకటిలో కృంగిపోతున్న నాకు నేను ఒక మనిషినే అని తలెత్తుకుని తిరగలిగే అవకాశం, ధైర్యం కల్పించావు. నా భవిష్యత్తు నీ భవిష్యత్తుని బలి కోరుతుందని నాకు అండగా నిలబడినందుకు శిక్షగా బంగారం లాంటి నీ జీవితం బూడిదైపోతుంది. నువ్వు నన్ను సరోజగా చూసి తోబుట్టువులా రక్షణ ఇచ్చావు నిజమే. కానీ ఈ లోకం నువ్వు రోజీని ఉంచుకున్నావంటుంది. ఇదంతా కళ్ళారా చూస్తూ నేను పట్టనట్టు ఎలా ఉండగలను? నన్ను కాదన్నట్టు ఎలా భరించగలను? రవి మూగగా నిలబడిపోయాడు. సరోజ చెబుతున్న మాటల్లో ఒక్క అక్షరం కూడా అసత్యం లేదు. అతని మనసు దహించుకుపోతున్న దానిలా ఉంది. రవి, నేను ఒక నిశ్చయానికి వచ్చాను. మీ లాయర్ గారి అడ్రస్ ఇవ్వు. ఆయన్ని కలుస్తాను. కోర్టుకు వచ్చి జరిగిందంతా చెప్తాను. రవి చేతిలో గ్లాసు టపీమని నేలకేసి కొట్టాడు. అది బళ్ళున శబ్దం చేస్తూ ముక్కలయ్యింది. సరోజ, నేను పడుతున్న బాధ చాలలేదా? నన్ను ఇంకా బాధ పెట్టాలని వచ్చావా నువ్వు? సరోజ పెదవుల మీద ఏడుపు నిండిన చిరునవ్వు కదిలింది. బాధ? నా బాధ నీకేం తెలుస్తుంది? మంచితనానికి కూడా ఒక హద్దుంటుంది రవి. త్యాగానికి కూడా ఒక మితి అంటూ ఉంటుంది. నువ్వు చూపే ఈ మంచితనం కంటే నాకు ఆ ఒంటరితనమే నయంగా కనిపిస్తుంది. నా మూలంగా నువ్వు సర్వనాశనం అయిపోతుంటే నన్ను చూస్తూ ఊరుకోమంటావా? దీనికంతటికీ కారణం నేను. నేను. భగవంతుడా, నేను చచ్చిపోతే గాని ఈ బాధలు తీరవేమో. సరోజ పక్కకు తిరిగి గోడకేసి తల కొట్టుకొని ఏడవసాగింది. రవి చప్పున దగ్గరికి వచ్చాడు. సరోజ, ఏమిటిది? నీకేమైనా మతిపోయిందా? నాదెంత పాపిష్టి బతుకు అయిపోయింది రవి. నాకున్న ఒక్క మిత్రుడివి నువ్వు. నిన్ను నువ్వు సర్వనాశనం చేస్తున్నావు. భగవంతుడు నా మీద ఎందుకు ఇలా కసి తీర్చుకుంటున్నాడు? నేనేం పాపం చేశానని నాకు ఈ శిక్ష? రవి సరోజని దగ్గరికి తీసుకున్నాడు. సరోజ, ఏడవకు, బాధపడకు. దావాలో నేను ఓడిపోతే మాత్రం ఏంటి, వేణు గెలుస్తాడు అంతేగా. నా నోట్లో విద్య ఉంది, నా జబ్బలో శక్తి ఉంది. నేను బ్రతకలేనేమోనని భయం నాకేం లేదు. నన్ను గురించి నువ్వేం బాధపడకు. ఏది బాధపడనని మాట ఇవ్వు. రవి బేలగా చూసింది.
రవి మరో గావుకేక గదిలో గర్జించినట్లుగా ప్రతిధ్వనించింది. సరోజ, రవి ఇద్దరూ ఉలిక్కిపడి తిరిగి చూశారు. గుమ్మంలో పురుషోత్తం గారు నిలబడి ఉన్నారు. నాన్న! ఆయన్ని చూడగానే రవి ఆశ్చర్యపోయాడు. ఎప్పుడొచ్చారు మీరు? ఆదుర్దాగా ఆయన వైపు వచ్చాడు. పురుషోత్తం గారిని చూడగానే చకితురాలైన సరోజ చప్పున తన ముఖం ఆయనకి కనపడనీయకుండా గోడవైపు తిరిగి నిలబడింది. పురుషోత్తం గారి గుండెలు ఆవేశంతో ఎగిసిపడుతున్నాయి. గదిలో కిందపడి పగిలి ఉన్న గాజు గ్లాసు, టీపాయ్ మీద ఉన్న బాటిలు, తనని చూడగానే బెదిరిపోయినట్టు ముఖం తిప్పుకుని నిలబడిన ఆడపిల్ల, ఇవన్నీ కలిసి ఆయన కంటికి మరో అర్థం వచ్చేలా స్ఫురించాయి. ఊరి నుంచి వచ్చినప్పుడు నాకు ఉత్తరం రాయలేదేం? రవి అంటుండగానే అతని చెంప చెళ్ళుమంది. ఆయన కళ్ళ నుంచి అగ్నికణాలు రాలుస్తున్నట్టుగా చూశారు. రవి అవాక్కైపోయినట్టు నిలబడిపోయాడు. ఆయన ఆగ్రహంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. దౌర్భాగ్యుడా, చివరికి ఇంతకు తెగించావన్నమాట. దాన్ని ఇంటికే తెచ్చుకున్నావా? రాజా ఉత్తరం రాస్తే నమ్మలేకపోయాన్రా. రవి నా రక్తం. అలాంటి వాడు కాదని రుజువు చేయడానికి నిలుచున్న పళంగా వచ్చాను. నా కొడుకు ఎలాంటి వాడే భగవంతుడే నాకు రుజువు చూపించి కళ్ళు తెరిపించాడు. నాన్న, అనవసరంగా ఆవేశపడకండి, రవి నచ్చ చెప్పబోయాడు. ఆవేశమా? నాది ఆవేశం అంటున్నావా? ఇవాళ దాని అంతు తేలుస్తాన్రా. దానికి చావు మూడింది కాబట్టే ఈరోజు నా కంటికి చిక్కింది. పురుషోత్తం గారు దూకుడుగా గదిలోకి వచ్చారు. నాన్న, మీకేం తెలియదు, మీరు తొందరపడుతున్నారు. రవి అడ్డు తగిలి వారించబోయాడు. పురుషోత్తం గారు రవిని విదిలించి అతని జబ్బబట్టి అవతలికి తోసి సరోజ దగ్గరికి వచ్చారు. ఏమే పాపిష్టిదానా, పచ్చటి జీవితంలో నిప్పులు పోయడానికి నా ప్రాణానికి నువ్వెక్కడి నుంచి దాపురించావే రాక్షసి? అభం శుభం తెలియని ఆ జ్యోతి మీ ప్రాణానికి ఉసూరుమంటూ ఏడుస్తోంది కదే. రవి కన్నతండ్రిగా నేను చూస్తూ ఊరుకోలేను. మర్యాదగా బయటికి నడు. జుట్టుపట్టి ఏడవమంటావా? ఆయన సరోజ జడ దొరకబుచ్చుకుని గుంజారు. నాన్న, ఏమిటి మీరు చేస్తున్న పని? రవి అడ్డు తగిలి ఆయన చేతుల నుంచి సరోజని విడిపించబోయాడు. నువ్వు అవతలికి నడు. ఈరోజు దీన్ని ప్రాణాలతో వదలనురా. నేను జైలుకెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఏమే? సరోజని బలవంతంగా తన వైపు గుంజి చెయ్యి ఎత్తిన ఆయన హఠాత్తుగా ఆగిపోయాడు. కళ్ళ నీళ్లతో చిగురాకుల్లా కంపిస్తున్న పెదవులతో ఈ అపరాధాన్ని ఎంతో సహనంతో, అవమానాన్ని ఎంతో సహనంతో భరిస్తున్న సరోజ ఆయన వైపు భీతహరిణిలా చూసింది. ఆయన కళ్ళు చీకట్లు కమ్మినట్లయ్యాయి. ఒక్క క్షణం తను చూస్తుంది కలో యథార్థమో అర్థంగాని అయోమయం ఆయన్ని ఆవరించింది. సరోజ అన్నారు మతిపోయినట్టుగా చూస్తూ. అవును నాన్న, సరోజే. లోకం అంతా చంపాలని చూసినా చావకుండా మొండిగా బతుకుతున్న మన సరోజే. మీరీ మాటలన్నీ అంటోంది సరోజనే అన్నాడు రవి ఆవేశంగా. పురుషోత్తం గారి ఎత్తిన చెయ్యి పట్టు తప్పినట్టుగా కిందికి వాలిపోయింది. ఆయన కాళ్ల కింద భూమి కంపిస్తున్నట్టుగా అనిపించింది. నువ్వు బ్రతికే ఉన్నావా అమ్మా?
బాబుగారు. సరోజ రెండు చేతుల్లో ముఖం దాచుకుని బావురుమంది. ఆయనలో బగ్గుమని మండిన ఆవేశం ఒక్కసారి నీళ్లు దిమ్మరించినట్టు చల్లారిపోయింది. మాటలు తడబడుతుండగా అనలేక అన్నారు, సరోజ. అయితే ఈ లోకమంతా రవి జీవితంలో నిప్పులు పోస్తున్నావని తిడుతున్న వ్యక్తివి నువ్వా అమ్మా? ఆయన కంఠం వణికింది. బాబుగారు. సరోజ చప్పున ఆయన కళ్ళని పెనవేసుకుంది. పురుషోత్తం గారు సరోజని లేవదీశారు. నేను కూడా వాళ్ళలో ఒకడిని అయ్యి నిన్ను శపించాను. కానీ ఆయన మాట పూర్తి చేయలేకపోయారు. తండ్రి ముఖ కవళికలు చూసి కంగారు పడిన రవి చప్పున నాన్న అంటూ దగ్గరికి వచ్చి పట్టుకున్నారు. రవి ఆయన పసిపిల్లాడిలా రవి చెయ్యి గట్టిగా పట్టుకున్నారు. మరుక్షణంలో స్పృహ తప్పింది. రవి సరోజ సాయంతో తండ్రిని మంచం దగ్గరికి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. సరోజ, నువ్వు ఇక్కడే ఉండు, నేను ప్రసాద్కి ఫోన్ చేస్తాను అంటూ హాల్లోకి పరిగెత్తాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.